india టీం 2013 నుండి టెస్టుల్లో అత్యధిక విజయాలు సాధించింది. 8 ఆపోజిషన్ టీమ్స్పై ఈ ఘనత సాధించింది. నలుగురు కెప్టెన్సీ బాధ్యతలు వహించారు. వారు ధోని, rohit Sharma, కింగ్ kohli, Rahane ఉన్నారు. మన సొంత గడ్డపై టీమిండియా 40 మ్యాచ్లు ఆడగా 36 మ్యాచ్ల్లో విజయం సాధించింది. 7 మ్యాచ్లు డ్రాగా ముగియగా 3 మ్యాచ్ల్లో ఓటమి పాలైంది. ఇంగ్లాండ్ కెప్టెన్ అయిన అలస్టర్ కుక్ ఒక్కడే india టీంను సొంత గడ్డపై ఓడించాడు. india పిచ్లు అంటేనే ఎక్కువ స్పిన్కు అనుకూలిస్తాయి. మన స్పిన్ బౌలర్లు స్ట్రాంగ్గా ఉన్నారు. రవిచంద్రన్ అశ్విన్, రవీంద్ర జడేజా వీరిద్దరూ మన స్పిన్ బౌలర్. 2013 నుండి ఇప్పటి వరకు టీమిండియా స్పిన్ బౌలర్లు 474 వికెట్లు తీశారు. సొంత గడ్డపై స్పిన్ బౌలింగ్కు మన విన్నింగ్ శాతం 54 ఉంది. రవిచంద్రన్ అశ్విన్ 46 మ్యాచ్లు ఆడగా 283 వికెట్లు సాధించాడు. రవీంద్ర జడేజా 39 మ్యాచ్ల్లో 191 వికెట్లు సాధించగా, అక్షర్ పటేల్ 10 మ్యాచ్ల్లో 42, ప్రజ్ఞాన్ ఓజా 4 మ్యాచ్ల్లో 18 వికెట్లు, కుల్దీప్ యాదవ్ 4 మ్యాచ్ల్లో 16 వికెట్స్, జయంత్ యాదవ్ 4 మ్యాచ్ల్లో 16 వికెట్ తీశారు.
india బ్యాటర్ అయిన కింగ్ kohli ఒక్కడే ఆ సీజన్లో అద్భుతమైన ఆట ఆడాడు. 12 సెంచరీలతో చెలరేగిపోయిన కింగ్ kohli 2013లో 6 డబుల్ సెంచరీతో చెలరేగిపోయాడు.
2013లో india సొంత గడ్డపై ధోని టెస్టులో కెప్టెన్సీ 6 మ్యాచ్లు ప్రాతినిధ్యం వహించగా 6 మ్యాచ్ల్లో ఘన విజయం సాధించాడు. విరాట్ kohli 31 మ్యాచ్ల్లో ప్రాతినిధ్యం వహించగా 24 మ్యాచ్ల్లో విజయం సాధించాడు. 2 ఓడిపోగా 5 మ్యాచ్లు డ్రాగా ముగిశాయి. rohit Sharma 6 మ్యాచ్ల్లో 4 విజయాలు సాధించగా ఒక మ్యాచ్లో ఓటమి పాలైంది. ఒక మ్యాచ్ డ్రాగా ముగిసింది. అజింక్య రహానే 3 మ్యాచ్లకు ప్రాతినిధ్యం వహించగా 2 మ్యాచ్లు విజయం సాధించగా ఒక మ్యాచ్ డ్రాగా ముగిసింది. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.